వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Congress party ఇజ్జత్ మొత్తం గంగలో కలిసిపోయింది. ఎందుకా ఈ వీడియో చూపిస్తే చూడండి, చూసినాక మాట్లాడుకుందాం.
इवेंट के नाम पे बुलाया था।
इवेंट के नाम क्यों आए आप?
लोगों बुलाया था, इवेंट के नाम पे बुलाया था।
इवेंट के नाम?
हाँ, तो इवेंट पे आया हम।
पैसे वैसे?
हाँ।
कितने मिले?
300 रुपए।
आप मानते हो पीएम is compromised?
नहीं।
नहीं। आपको पीएम मोदी कैसे लगते हैं?
बढ़िया।
तो आपको राहुल गांधी कैसे लगते हैं?
राहुल गांधी। मेरे को योगी जी अच्छे लगते हैं।
सर, क्या नाम हुआ?
प्रिंस।
क्यों आए आप?
ये तो मेरे को भी नहीं पता, ये तो मेरे को भी नहीं पता।
क्या नाम हुआ? सुल्ताना। हाँ? सुल्ताना। इस प्रोटेस्ट में क्यों आए? राजीव गांधी को जिताने के लिए। राजीव गांधी। क्यों आए हो? कुछ तो मोटिव होगा।
वही तो हम भी देख रहे हैं कि रियली में है ये एप्स्टीन फाइल में या फिर नहीं है।
तो एप्स्टीन फाइल्स में आपने देखा है, कुछ ऐसा लगा कि आपको कि कुछ ऐसा अनवांटेड था?
नहीं, मेरे को तो ऐसा नहीं लग रहा है, कुछ खास लगा नहीं उसमें। हो सकता है एआई एडिटेड वीडियो भी हो सकता है।
क्यों आए आप?
చూసిండ్రుగా, కాంగ్రెస్ ఎఫ్టీఎన్ పై నిరసన వ్యక్తం చేయడానికి జనాన్ని చేసి ఇక ఒక పెద్ద నిరసన చేస్తున్నట్టు రాహుల్ గాంధీకి మద్దతుగా మస్తు మంది జనం వచ్చినట్టు చెప్పిండ్రు. ఆడికో రిపోర్టర్ వచ్చింది, అక్కడ ఉన్న నిరసనకారులను అడిగింది ఎందుకు వచ్చిండ్రు అని. ఏదో ఈవెంట్ అని పిలిచిండ్రు, ఇక్కడ కూర్చోమని చెప్పిండ్రు, అందుకే వచ్చినాం అన్నాడు. అవునా, మరి మీరు ఊరికే వచ్చిండ్రా, ఏమైనా ఇచ్చిండ్రా అంటే, ఏ ఊరికే మేము ఎందుకు వస్తాం, 300 రూపాయలు ఇచ్చిండ్రు అందుకే వచ్చినామని అడిగిండ్రు. మోదీ గారు నిజంగా లొంగిపోయారని మీరు అనుకుంటున్నారా అంటే, లేదు నాకు మోదీ అంటే ఇష్టం అని ఒకళ్ళు చెప్పిండ్రు. రాహుల్ గాంధీ గారి గురించి మీ అభిప్రాయం ఏంటంటే, రాహుల్ గాంధీ ఏమో కానీ నాకు యోగి అంటేనే ఇష్టం అని ఇంకొకరు చెప్పిండ్రు. అసలు ఇంకొందరు ఎందుకు వచ్చిండ్రో ఏమో వాళ్ళకే తెలియదు, రాహుల్ గాంధీ పిలిచిండు 300 రూపాయలు ఇస్తా అన్నారు అని చెప్తారు. దేశంలో అబద్ధాలను ప్రచారం చేయడానికి కాంగ్రెస్ ఏ స్థాయికైనా వెళ్తుందని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ కావాలా చెప్పండి? గిది చూసిన తర్వాత కాంగ్రెస్కి ఇజ్జత్ ఉంది అనిపిస్తుందా? మీ అభిప్రాయం కోసం వెయిట్ చేస్తుంటా, కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుందేనండి, R Voice group of channels, R Voice, R political, R సంస్కృతి, ఈ మూడు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels and content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.